మనం ఇప్పుడు కోరుట్ల మినీ ట్యాంక్ బండ్ పై ఉన్నాము. మొత్తం చెరువును ఆక్రమించుకున్న గుర్రపు డెక్కను మరి మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఒక 10 లక్షలు వెచ్చించి మరి ప్రత్యేకంగా పూర్తిగా గుర్రపు డెక్కను తీసేసే కార్యక్రమం మొదలుపెట్టారు. మరి ఇకనైనా కోరుట్ల ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే ప్రయత్నంలో మరి మున్సిపల్ యంత్రాంగం పనిచేస్తుంది. దీనికి మరి చెరువులోకి ఏదైతే కంచరకుంట నుండి అట్లాగే గొలుసుకట్టు కాలువల నుంచి వచ్చే నీరును చెరువులో కలిపేందుకు ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నట్లు, మరియు మురుగునీరు చెరువులో కలవకుండా ప్రత్యేక డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఏదైతే చెరువులో ఉన్న బోట్లను రిపేర్ చేయించి బోట్లను మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ రవీందర్ గారు తెలుపుతున్నారు. మరి త్వరితగతిగా పనులు అయిపోతే మరి కోరుట్ల ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే చెరువు ఏదైతే మినీ ట్యాంక్ బండ్పై బోటింగ్ మరి చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి.